అందరికీ నమస్కారం. ఎంపీని రాళ్లతో కొట్టిన ప్రజలు తలకి తీవ్ర గాయం విషమం. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక మీరు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. ఇటువంటి మంచి మంచి అప్డేట్స్ అన్ని మీ ముందుకు తీసుకొస్తాను. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి అప్డేట్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. కాంగ్రెస్ ఎంపీ మనోజ్ కుమార్ పై గ్రామస్తులు దాడి చేశారు. ఈ క్రమంలో ఎంపీ తలకు తీవ్ర గాయమైంది. దీంతో వెంటనే ఆయనను ఆసుపత్రికి తరలించారు. అనంతరం మనోజ్ కుమార్ కు చికిత్స అందించిన వైద్యులు ఇక ఎంపీపై దాడి వార్త స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే వివరాల ప్రకారం ఈ ఘటన బీహార్లోని కైమూర్ జిల్లాలో మాధోపూర్ గ్రామం సమీపంలో జరిగింది. మనోజ్ కుమార్ సోదరుడు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ఎన్నికల్లో గెలిచారు. ఈ ఎన్నికల ఫలితం వెలువడిన తర్వాత ఎంపీ మనోజ్, ఆయన సోదరుడు కలిసి ఊరేగింపుగా బయలుదేరారు. ఊరేగింపులో మనోజ్ కుమార్ కు చెందిన కారు కొందరు వ్యక్తులకు తాకుతూ వెళ్ళింది. ఆ సమయంలో కారులో మనోజ్ లేరు. దీంతో ఆ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కారు డ్రైవర్పై దాడికి దిగారు. ఈ క్రమంలో ఎంపీ అనుచరులు ఎదురు దాడి చేయడంతో ఘర్షణ తీవ్రమైంది. అనంతరం ఎంపీ అక్కడకు చేరుకుని గ్రామస్తులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే గ్రామస్తులు ఆగ్రహంతో ఊగిపోతూ రాడ్లు, కర్రలతో ఎంపీని చితకబాదారు. దీంతో తలకు దెబ్బ తగిలి తీవ్ర గాయమైంది. ఎంపీ బాడీగార్డు పిఎల్ పైన దాడి జరిగింది. Thank you watching friends.